ఈరోజు భీమ్గల్ మండల ముద్దుబిడ్డ అయినటువంటి పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఈ జిల్లాలో ఫేమస్ అయినటువంటి లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుట్టపై వారి పేరున అర్చన చేయించి అక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి, అదేవిధంగా మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి బర్త్డే కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి వారు ఇలాగే ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వారి కుటుంబం ఎల్లప్పుడూ ఇలాగే ఉండి రాబోయే రోజుల్లో తెలంగాణ ముఖ్యమంత్రిగా కావాలని ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు వారికి ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ జై మహేష్ అన్న.
భీమ్గల్ మండల అధ్యక్షుడు బోదిరే స్వామి ఆధ్వర్యంలో శ్రీ గౌరవనీయులు పిసిసి అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీసులో భీమ్గల్ మండల కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరియు నాయకులు వచ్చి ఘనంగా మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. కావున మున్ముందు మహేష్ కుమార్ గౌడ్ ఇంకా పెద్ద పదవులు రావాలని ఆ లింబాద్రి నరసింహస్వామి ఆశీస్సులతో ఇంకా పెద్ద పదవులు రావాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై మహేష్ కుమార్ గౌడ్, జై సునీల్ అన్న.
పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న బర్త్డే సందర్భంగా ఈరోజు లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం కూడా మా భీమ్గల్ మండల్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసి మహేష్ అన్న గారు ఆయుర ఆరోగ్యాలతో వారి కుటుంబం అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో మరీ మంచి ఉన్నత పదవులు పొందాలని చెప్పి కోరుతూ మరొకసారి ఆ భగవంతుని ప్రార్థిస్తూ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతూ.